మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మగవారికి ఎక్కడ పుట్టుమచ్చలుంటే అదృష్టమో తెలుసా? శరీరంలోని వివిధ భాగాల్లో ఉండే పుట్టుమచ్చలు వ్యక్తుల భవిష్యత్తును తెలుపుతాయట. అంతేకాదు, వాళ్ల వ్యక్తిత్వాన్ని కూడా అంచనా వేయవచ్చట. దీనిపై పురాతన హిందూ పురాణాల్లో పేర్కొన్నట్టు ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం పురుషులకు ఈ కింది భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే ఎలా ఉంటుందో తెలియజేస్తున్నారు. విశాలమైన నుదురు ఉంటే ఆ వ్యక్తి మంచి ఆలోచనా పరుడే కాదు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడట. అలాంటి నుదుటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవాళ్లు సమాజంలో మంచివారుగాను పరోపకారిగాను ఉంటారట. సరిగ్గా రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి దీర్ఘాయుష్షుతో జీవిస్తాడు. సకల భోగాలపై ఆసక్తి ఉంటుందట. సువాసన పట్ల ఆసక్తిని కలిగి స్త్రీలను విశేషంగా ఆకర్షించగలడట. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే త్వరగా వివాహం అయిపోతుందట. అలాగే గుణవంతురాలైన భార్య లభిస్తుందట. భార్య వల్ల గొప్ప అదృష్టవంతుడవుతాడట. వీరికి శాంత స్వభావం కూడా ఎక్కువేనట. కుడి కంటిలో ఉంటే స్థిరాస్తులను కూడబెట్టుకుంటారట. కుడి కనురెప్పపై పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు అపార సంపదలతో కోట్లకు పడగలెత్తుతారట. వాహనయోగం కూడా లభిస్తుందట. ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు ఉండేవాళ్లు అదృష్టవంతులవుతారట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.